అదేవిధంగా ఒక రకమైనటువంటి విషపూరిత వాతావరణం మనం రాష్ట్రంలో చూస్తున్నాం. ఎవరైనా సరే గొంతు విప్పి వారిని ప్రశ్నిస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం, వారిని జైల్లో వేయటం, ఇది తప్పించి నా ఎస్టీలు నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఏ వర్గానికి న్యాయం చేశారో వారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఎస్సీలు చూసినట్లయితే మరి వారి మీద జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ కావచ్చు, ఎస్టీస్కి జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. కనుక రాబోయే కాలంలో ఖచ్చితంగా రాష్ట్రంలో ఆ రెండు ప్రభుత్వాల్ని ప్రజలు చవి చూశారు. కానీ రెండు పార్టీల పరిపాలనలో రాష్ట్రానికి నిజంగా న్యాయం జరిగింది అని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితి లేదు. రాబోయే కాలంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆశీర్వదిస్తే నిజంగా ఆ రకమైనటువంటి మోడీ గారు ఏ రకమైనటువంటి సుప సుపరిపాలన ఇస్తున్నారు ఆ రకంగా రాష్ట్ర అభివృద్ధి అభివృద్ధి మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని మీ ద్వారా ప్రజలకి తెలియజేసుకుంటున్నాను.